శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో మీకు మీరు ఎవరినైతే మీరు ప్రేమిస్తున్న వ్యక్తి కానీ, స్త్రీ కానీ, పురుషుడు భార్య కానీ ఎవరైనా సరే మీతో ప్రేమగా ఉంటూ మేము మిమ్మల్ని పెళ్లి చేసుకుంటామని చెప్పి మిమ్మల్ని మోసం చేసినా, లేకపోతే మీతో వాళ్ళ దగ్గర అవ్వకపోతున్నా సరే, మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నా సరే, లేకపోతే మీ మధ్య గొడవలు వస్తున్నా సరే, అటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ కోసం ఈరోజు పవర్ఫుల్ switch words అండి. దీన్ని మీరు మీ మనసులో తలుచుకుంటే చాలు, మీరు ఎవరినైతే ఊహించుకుంటారో వాళ్ళు మీకు వశం అవటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక స్విచ్ వర్డ్స్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. అయితే ఈ యొక్క switch words మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మనం ఒక క్లారిటీగా తెలియజేసుకునే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే మీకోసం నేను చాలా సింపుల్గా ఉండే ఏంజిల్స్ నెంబర్స్, switch words ఇటువంటివి తీసుకొస్తున్నానండి. ఎందుకంటే మంత్రతంత్రాలు అనేవి మేము చేయలేకపోతున్నాం, మాకు రిజల్ట్ రావట్లేదు అంటే. ఎందుకు రావట్లేదు రిజల్ట్ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే మనం ఇక్కడ కూర్చొని రెండు రోజులు చదవగానే దానికి రిజల్ట్ వచ్చేసేయాలి. ఇప్పుడున్న ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఎట్లా ఉందంటే మనం ఒక మంత్రం కానీ ఒక తంత్రం కానీ చేయగానే ఇరవై నాలుగు గంటల రిజల్ట్ వచ్చేసేయాలి. లేకపోతే అది ఆ మంత్రం పనిచేయదు, లేకపోతే ఆ switch words ఏంజిల్ నెంబర్స్ పనిచేయవు. అట్లా ఉంది. ఎందుకంటే వాళ్ళ అవసరం అట్లా ఉంది. ఈ అవసరం మీద వాళ్ళ కంగారు మీద ఇప్పుడు ఏం చేసినా కూడా అది ఫలితం అనేది ఉండదు. ఎందుకు ఉండదంటే అక్కడ రిజల్ట్ అనేది ఎట్లా ఉండేదంటే ఒక మంత్రం అనేది ఒక దానికి ఒక టైం ఉండిద్ది, కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. దాన్ని మనం కరెక్ట్గా పాటిస్తేనే దాంట్లో రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. కాబట్టి వాటిని మేము చేయలేకపోతున్నాము, తంత్రాలు చేయలేకపో తంత్రాలు తంత్రాలు కొన్ని వస్తువులు కావాలి. ఆ వస్తువులు చేయాలంటే ఎవరు చూసే వాళ్ళకి ఎట్లా చేతబడి లాగా ఉండిద్ది అన్నమాట. ఇటువంటి అన్నీ చేయలేకపోతున్నాం అని అంటున్నారని మీకోసం చాలా సింపుల్గా ఉండే ఒక ఏంజిల్స్ నెంబర్స్. ఏంజిల్స్ నెంబర్స్ అంటే ఏం చేయాలి, మీ లెఫ్ట్ హ్యాండ్ మీ బాడీ మీద రాసుకోవటం, లేకపోతే ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు ప్రేమిస్తున్న వ్యక్తిని మనసులో తలుచుకొని దాన్ని జపం చేయటం, లేకపోతే ఒక నలభై సార్లు రాయటము, లేకపోతే ఒక మూడు రోజులు నాలుగు రోజులు రాయటం, ఈ విధంగా చేయటం వల్ల ఆ నెంబర్లో ఉన్న ఎనర్జీ అనేది, శక్తి అనేది ఎదుటి వ్యక్తి మీద ప్రభావితం అనేది చూపించింది అన్నమాట. అదేవిధంగా switch words. స్విచ్ వర్డ్స్ అంటే అవి ఒక యూనివర్స్కి సంబంధించిన మంత్రాలు లాంటివి అన్నమాట. మనం తెలుగులో మంత్రాలు అంటాం, ఇంగ్లీష్లో అంటే switch words అంటారు అన్నమాట. వాటిని మనకు కావాల్సిన వ్యక్తిని మన మనసులో తలుచుకొని వాటిని వరకు మనసులో ఒక ఐదు నిమిషాలు చొప్పున మనం అనుకుంటే చాలు అన్నమాట, ఆ కోరికలు అనేవి నెరవేరిపోతాయి. అటువంటి పవర్ఫుల్ గల ఒక స్విచ్ వర్డ్స్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నమాట. ఇది వచ్చేసి అన్నిటికి సంబంధించింది అన్నమాట. ఎవరైతే మిమ్మల్ని ప్రేమించి మోసం చేశారో, లేకపోతే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటామని మోసం చేశారో, లేకపోతే మీ నుండి దూరంగా ఉండి కొన్నాళ్ళు మీతో రిలేషన్షిప్లో ఉండి దూరంగా వెళ్ళిపోయి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీ చెప్పిన మాట వినటం కానీ, లేకపోతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం కానీ, లేకపోతే భార్య భర్తల మధ్య గొడవలు వచ్చేసి గందరగోళం అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం చాలా సింపుల్గా ఉండి switch words మాట ఇది. దీన్ని మీరు ఏం చేయాలంటే దీనికి ఎటువంటి నియమ నియమ నిబంధనలు ఉన్నాయి, ముహూర్తాలు స్విచ్ ఈ యూనివర్స్కి సంబంధించిన వాడికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి ఏమి ఉండవు. మీరు తింటా తిరుగుతా కొనుక్కుంటా చేయవచ్చు. కాకపోతే అనేది మీ మైండ్ అనేది కరెక్ట్గా ఉండాలి. మనం దేని మీద అయితే ఫోకస్ పెడతామో ఆ ఫోకస్ అనేది మీరు పెట్టిన రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ ఎవరి గురించి చేస్తున్నారో వాళ్ళు అనేవాళ్ళు మీ మనసులో మీ ఊహల్లో కనపడాలి. ఇక్కడ యూనివర్స్ నీకేం చెబుతుందంటే, నువ్వు ఎవరి గురించి అయితే నువ్వు చేయాలనుకుంటున్నావో వాళ్ళని ముందుగా నీ మైండ్లో తెచ్చుకో. అంటే నీ మైండ్లో తెచ్చుకో, ఊహించుకో, అది జరిగిపోతే ఎంత సంతోషంగా ఉంటానో, ఎంత హ్యాపీగా ఉంటానో ఊహించుకో. నీవు ఊహల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందుతావో ఆనందాన్ని నీకు ఇవ్వటం అనేది జరిగిద్ది అని ఇక్కడ యూనివర్స్ అనేది చెబుతుందన్నమాట. అదేవిధంగా నువ్వు కష్టంలో అడిగావంటే ఆ కష్టాన్ని కష్టం గురించి నేను ఇవ్వలేను అంటే నీ మనసులో ఆ బాధ పోవాలి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం ఏం చెబుతాడు, నీకు ఏదో మనోవ్యాధి ఉందమ్మా, నీ ఒంట్లో ఎటువంటి అనారోగ్యం కానీ ఏం లేదు, కాకపోతే నువ్వు దేని గురించి ఆలోచన చేస్తున్నావు, ఏది గురించి బాధపడుతున్నావు, ఆ మనోవ్యాధి నువ్వు తీసేసుకున్నావంటే నువ్వు నీకు ఎటువంటి మందులు అవసరం లేదు, ప్రశాంతంగా బతుకుతావు అని చెబుతాడు. అదేవిధంగా ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెబుతుందన్నమాట. నీ ముందు నీ మనసులో నా బాధను తీసేసేయి, తీసేసి నువ్వు దాన్ని మర్చిపో, జరిగిపోయిందని ఊహించుకో, సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు, అది నాదేని అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా అది నీది అయిపోయింది, నీ నీకు దక్కిద్ది, నువ్వు అనుకున్నది జరిగిద్ది అని ఇక్కడ యూనివర్స్ చెబుతుందన్నమాట. కాబట్టి నేను చెప్పింది మీకు స్వచ్ఛమైన తెలుగు భాషలో అర్థమయ్యేలా చెప్పానమాట. అంతేగాని ఇప్పుడు నీకున్న సమస్యను బట్టి ఆ స్త్రీ నాకు ఒక రోజులో అయిపోయి విషయం అయిపో, నీకున్న సమస్యను బట్టి ఆ స్త్రీ నాకు ఒక ఒక రోజులో విషయం అయిపోవాలి, గంటల విషయం అయిపోవాలంటే కుదరదు. ఒక టైం అనేది ఉండిద్ది. ఎందుకంటే నువ్వు చేసే దాన్ని బట్టి నువ్వు నువ్వు చేసే దాన్ని బట్టి రిజల్ట్ అనేది ఉండిద్ది అన్నమాట. కాబట్టి ఈరోజు నేను యొక్క switch words అనేది నీకు వీడియో మీద ఇస్తున్నా. మీరు ఎవరైతే విషయం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీని మీ మనసులో తెలుసుకొని మీ మనసులో తెలుసుకొని మీరు రోజు మొత్తం మీద రోజుకి ఐదు నిమిషాలు చొప్పున ఉదయం నుంచి సాయంకాలం దాకా ఐదు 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 నిమిషాలు చొప్పున మూడు సార్లు చొప్పున మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మీ మనసులో జపం చేసుకోవాలి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు నేనేం చేస్తాను, నేను ప్రేమించిన స్త్రీ నాకు దక్కి నాకు నా నేను ప్రేమించిన స్త్రీ నాకు వశం అయిపోయింది, నాకు దక్కింది, చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అవన్నీ మీరు మనసులో అట్లా ఊహించుకొని నువ్వు అన్న ప్రతి ఒక్క పద నా యొక్క స్త్రీతో కలిసి మెలిసి తిరుగుతున్నట్లు అనుకున్న తర్వాత అప్పుడు ఆ స్విచ్ వర్డ్స్ని ఒక ఐదు నిమిషాల్లో మనసులో చదువుకోవాలన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం నీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, మరి సాయంత్రం నిద్రపోయే ముందు, ఈ విధంగా మీరు కంటిన్యూగా ఒక పదకొండు రోజులు చేయండి. ఎందుకు రారు మీ దగ్గరికి, ఎందుకు మిమ్మల్ని ప్రేమించరు మీరు చూడండి. అటువంటి పవర్ఫుల్ గల మనకి తెలియని శక్తి అనేది మన చుట్టూ తిరుగుతుంది, కానీ దాన్ని కనుక్కోవటం మనకు చాలా టైం పట్టింది అన్నమాట. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించి నేనేం చూస్తున్నాను అనేది మీరు ఎవరైతే విషయం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా సరే మీకు విషయం అవడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక switch words ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అయితే ఎవరు చేసినా సరే మంచి ఉద్దేశం చేసి, చేయని ఉద్దేశం ఎవరు వద్దు. అయితే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.